ఈరోజు మనం శ్రీ సాయి సత్చరిత్ర అధ్యాయం 2లోని పవిత్ర విషయాలను శ్రవణం చేస్తాము. ఇది రచయిత యొక్క అంతర్మథనం, భక్తి ప్రవాహం మరియు సాయిబాబా కరుణామృతం కలిసిన ఒక దివ్య కథనం. స్క్రిప్ట్ రచన ఉద్దేశ్యం: రచయిత సాయిబాబా మహిమలను చూసి, అనుభవించి, ఇతర భక్తులు కూడా ఆ ఆనందాన్ని పొందాలని కోరికపడి ఈ గ్రంథాన్ని రాయాలని నిర్ణయించుకున్నాడు. అతని హృదయం సాయి లీలామృతంతో నిండిపోయి, ఆ భక్తి కవిత్వంగా పొంగి ఈ సచ్చరిత్ర జన్మించింది. అసమర్థత, ధైర్యం, సాయి కృప. తాను ఒక చిన్న మనిషినని, సత్సంగాలు, సద్గురువరి మహిమలు వ్రాయడానికి అర్హతలేని వాడినని రచయిత భావిస్తాడు. సాధారణ మిత్రుని జీవితం కూడా పూర్తిగా తెలియని నాకు అవతార పురుషుల జీవితం ఎలా వ్రాయగలను అని అతడు తడబాడుతాడు. అయితే సాయిబాబా కృప, పూర్ణ దృష్టి అతడి మీద పడుతుంది. బాబా ఆయన భయాన్ని తొలగించి ఆశీర్వాదంగా తమ ఊది ఇస్తారు. అతడు కేవలం పరికరం మాత్రమే. నిజానికి నేనే నా చరిత్రను వాస్తాను అని బాబా ఆత్మబంధుత్వంతో చెబుతారు. ఆ క్షణం నుంచి రచయిత యొక్క దార్శనిక ప్రయాణం ప్రారంభమవుతుంది. hemadpant అనే బిరుదు. బాబా ఆయనను hemadpant అని పిలుస్తారు. జ్ఞానవంతులు, ధర్మపరులు, నిర్వహణలో నైపుణ్యంగల మహామంత్రి పేరు. రచయిత ఆశ్చర్యపోతాడు. నేను అలాంటి వాడిని కాదు, ఎందుకు నాకీ బిరుదు అని. కాని లోతుగా ఆలోచించినప్పుడు తెలుసుకుంటాడు, ఆ బిరుదు అతని అహంకారాన్ని మృదువుగా విచ్ఛిన్నం చేయడానికి సాయిబాబా ప్రసాదించిన వరం. తన్ను చిన్నవాడిగా ఉంచేందుకు, భక్తిపథాన్ని నిర్మలంగా కొనసాగించేందుకు బాబా ఇచ్చిన కరుణాసూచన. గురువు అవసరం, గంభీర చర్చ. షిర్డీకి తొలిసారి వచ్చిన రోజు గురువు అవసరమా అనే వేడెక్కిన చర్చ జరుగుతుంది. మనిషి ప్రయత్నమే ముఖ్యం అని ఒకవైపు, ప్రాప్తి, దైవ సంకల్పమే ప్రధానము అని మరోవైపు. చర్చ ఎంత సాగినా ముగింపులేదు. ఆ చర్చ రచయిత మనసులో కలకలం రేపుతుంది. ఆ రాత్రే సాయిబాబా మందిరంలో అడుగుపెట్టగానే hemadpant ఏమని చెప్పాడు అని బాబా ప్రశ్నిస్తారు. అక్కడ లేని చర్చను, అక్కడ లేని మాటలను ఎలా తెలుసుకున్నారు? అది ఆయన అంతర్యామిత్వం, సర్వాంతర్యామి స్వరూపం.
గురువు లేకుండా మార్గం ఎంత క్లిష్టం! దీని వెంటనే బాబా ఒక గొప్ప ఉపమానమిస్తారు. జీవితం ఒక పెద్ద అడవి. అందులో పులులు, తోడేళ్లు, లోతైన గుంతలు. ఒంటరిగా వెళ్ళితే తప్పిపోవడం ఖాయం. కాని ఒక మార్గదర్శి, ఒక సద్గురు ఉంటే ఆయన మనల్ని సురక్షితంగా, నేరుగా, సులభంగా లక్ష్యానికి తీసుకెళ్తారు. ఈ ఉపమానం ఈ అధ్యాయం యొక్క రత్నం. ప్రధాన సందేశం: గురువు ఉన్న చోట మార్గం భయపడదు. భక్తి ఉన్న చోట సందేహం ఉండదు. శ్రద్ధ, సబూరు ఉన్నచోటే సాయిపాదం దొరుకుతుంది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సమస్త లోకాలకు శాంతి.